మంచి మంచిగా ఉంటుంది.
కుకాలే అంటే
మెడలు పట్టుకుంటాయి. కవర్లు తీసుకుపోయారు పెన్ను అరిగిపోయిందంటే మీ అమ్మ ఏమో ఇంకేం రాస్తుందో ఏమో మరి ఇట్లా పెట్టింది.
అక్కకి ఇదంతా గ్యాప్ ఎందుకు ఇట్స్ పెట్టింది కవితక్క? ఆహా, ఎంసీపీల పేర్లు గిట్లా రాస్తుందో ఏమో. కరెక్ట్.
ఆ ఓల పేర్ల మీద పడ్డాయి రాస్తాయి కావచ్చు.
ఏ జ్యోతి
మంచిగా ఉంది రామ్మ, నా పేరు మంచిగా
అది మంచిగానే ఉంటుంది అక్క.
ముద్రేసి సంతకం పెట్టాలి.
ముద్రేసి పెట్టలే,
మీ లీడర్
ఆడేసి పెట్టాను.
వరుణ్ స్కూల్కి ఎందుకు వెళ్ళవు?
సర్దయింది.
ఎప్పుడు ఇంటికన్నా ఉంటారు ఈ మధ్యలో ఇద్దరు అట్లనే ఉంటారు.
మిక్కి నిన్న తోలుకొచ్చిండ్రా వానికి సర్దయిందని హాస్టల్ కింద తోలుకొచ్చిండు. వాడు ఉన్నాడని
మరి జాంకాయ తింటే సర్ది తక్కువ అవుతుంది తింటున్నావా?
ఇంకోలో పెడుతున్నావు.
అదొక పొడి ఉంది అక్క.
మంచి గిట్లుంటే మస్తు చేద్దాం.
మంచి మంచిగానే ఉంటుంది అట్లా.
అదంతటో పాడైంది నాకు. నువ్వు అందులో లేవు లీస్ట్లో, నీ సంతకం కూడా పెట్టేసింది. నేను లెక్కలకు తీసుకుంటలేదు.
వచ్చిందమ్మ.
నన్ను ఎందుకు తీసుకుంటారు? నేను మనుషులు ఎక్కువ కనబడుతున్నానా మీకు?
ఆవు కదా మీ అమ్మ మస్తు ఓవరైపోతుంది మధ్యలో, పెన్నుకే అది చెప్తుంది.
ఇష్టమవుతుంది మొత్తము.
ఆ, ఐదు రూపాయలు పుణ్యానికి వస్తాయా?
అంతే అంతే కరెక్టే చెల్లె. ఎన్ని చెమటలు గారాలే ఐదు రూపాయలకు?
ఆ.
చెమట చెమట గార పోసి
ఐదు రూపాయలకు ఐదు రోజులు కావాలి.
ఉమ్.
పైనాపిల్ అవి ఎన్ని తిన్నావో అవి ఇట్లా పెడతలేవా?
ఏంది
ఎప్పుడు తిన్నది?
ఆ తింటది.
ఏంది పైనాపిలా?
ఇంకా అమ్మ వస్తే తీసుకుంటావు కదా,
పైన ఆ, ఒకసారి తీసుకున్నా. ఈ ఊకే పది రూపాయలు ఇరవై రూపాయలు ఏందని ఒకటేసారి కాయ తీసుకున్నా.
కాయనే తీసుకుంటా చిత్తం.
ఏం చేసినావు మరి అవి కాయన?
మా అమ్మాయి ఆ, అది పొట్టు తిత్తే ఎంత అవుతుంది, మధ్యలో ముతుకు ఎంత వెళ్తుంది.
పొట్టంతా తీసేసి కట్ చేసుకుంది మంచిగా ముక్కలు. సంజయ్ అంత లెంకులాడుతుందో ఏమో.
కూర్చున్నా కదా, ఆకు అయిపోయింది కదా.
నీ అసలు చీర నాకు కూడా ఉంది కదా సేమ్.
సేమ్ ఇది ఇట్లా
ఎట్లాంటిది?
మానసక్క కట్టుకున్న చూడు, సేమ్ ఉంది చీర నాకు.
సేమ్
కలరు, బార్డరు,
అన్ని సేమ్.
ఏ
బ్లౌజ్ అన్ని.
నేను వీడియోలో చూసిన నీ చీర
ఏ చీరే?
అవునా?
మీ చుట్టాల ఇంటికన్నా కూర్చొని
రేపు కట్టుకుంటే అయిపోగదు, ఇద్దరు సేమ్ సేమ్ అయినా.
ఆవు కరెక్టే.
నీ ఫోన్ ఏదైనా
ఏమి చదువుకుంటా కదా?
తీస్తుంది చదువుకుంటుంది.
నీ సంతకాలు వాళ్ళు పెడుతున్నాడా? బాగా కొడుతుంటే బగ్గ నోరు పెంచినావు గట్లా.
అబ్బో
నేను లెక్కలకే వేసుకోవాలి, అందుకని నీ సంతకం కూడా పెట్టేసింది జ్యోతి.
ఏంది తీసుకోకుర్రి.
నేను లెక్కలకే తీసుకుంటలేదు.
బగ్గ హుషారైతున్నావు ఏమన్నా కానీ వీళ్ళ సోపతుండి బగ్గ ఏం నేర్స్తారు మీరు ఇద్దరు?
అవునరా మస్తు హుషారు అయిందిరా. ఐదు ఐదు రూపాయలు
యారళ్ళు ఇద్దరు ఒక దగ్గర కూర్చుండే సున్నపొల మంజులను మొత్తం ఆగం చెత్తుర్రు.
ఐదు రూపాయల పెన్నుకో వర్తలేదు.
ఐదు రూపాయల పెన్న రేపు పొద్దుగాల ఆయన ఆగమైతే ఏం చేస్తావు? ఆయన పైన చూసుకుంటుంది అటువంటి బిత్తిరిది.
గంత అడా కైతక్క
ఒకటే పెన్ను కొంచెం పోతావు నువ్వు కాలేజ్కి పోతే ఇషి తప్పిదారు అది లిక్కు కప్పుతుంది పాడది
కైతక్క పెన్ తోటే రాసింది. మీ పెన్ ఉంటలే, కవర్ వేసుకొని తెచ్చినాం అంతే.
ఒకవేళ యాది లేక ఇటు పెట్టుకుంటే ఆమె ఏ గతి గట్ల.
నేను యాది మర్చిపోను ఇస్తా.
ముందు జాగ్రత్త.
పోయేటప్పుడు పిలుచుకుంటా పోయినా ఏమైనా చీరలు ఇయ్యి అని పోయిండ్రని చెప్పింది మీ అవ్వ.
కాదురా రమ్య, ఎగ్జామ్ హాల్లోకి పోయినాక పెన్ను వాడకపోతే ఏం చెప్తారు? ఒక పెన్ను పెట్టుకోపోతే
ఎప్పుడు ఇప్పుడు పోయిర్రు
నేను పోయేటప్పుడు
పర్సు
వచ్చిర్రా గట్ల అవుతుంది మీదనే.
కైతక్క దగ్గరికి మళ్ళీ వచ్చినాము. ఏం సీపీలు దొరుకుతలేవు.
గట్ల అవుతుందనే పోయినా నేను.
కాదు మరి టైం వేస్ట్ చేస్తాం.
ఈడ ముందే రమ్యకి ఎంత ఇంపార్టెంట్ తెలుసా టైము.
ఎగ్జామ్కు చదువుకోవాలి.
రేపు ఎగ్జామ్ ఉంది, మళ్ళీ రాత్రి బీడీలు చేయాలి. ఇంత ముందే చెప్పింది ఆమె.
గీడ కూసో.
ఆ గిట్లా కూర్చో, కరెక్ట్ ఏం కాదు, అట్లే కూర్చో.
ముఖం కనబడది.
అనుకున్న వాళ్ళంతా మనోళ్ళే అనుకోవాలి మంజులక్క.
అంత మనోళ్ళే.
ఇప్పుడు చేసిన మాపులు కొన్ని వేయించిన
ఆగో ఇప్పుడు తీసేయండి మంజులక్క.
తీసేయాలి చెల్లె.
ఆకు మంచుకున్నట్టుంది, సూపర్ కనబడుతుంది.
సూపర్ ఉంది. నేనే కదా వేసుకున్నాడు,
అవ్వ ఇంకేంది పోయి,
ఏరేరు పెట్టుకుంటుంది.
ఏరే పెట్టుకున్నా, ఎవరికి ఎత్తలేను.
ఇంకేంది పోయి ఈ అక్క
పాలెల్లం కాదురా మేము.
అంటే కులమే కదా అక్క, గట్ల అంటున్నా. గాయత పూర్తి ఉండదు, నారాయణ వెళ్తలేదు.
నిన్న నానబెట్టిందిరా.
ఇషి నీకు గదేం అలవాటు?
ఈ ఆకెట్లుంది మరి?
ఒకరోజు నా
నిన్న నేను అలుకుడు మా అవ్వకి యాదలేక
నిన్న నానబెట్టినప్పుడు
కాదక్క, నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, ఎప్పుడు చూడు నిన్న నానబెట్టిన ఆకు అంటున్నావు.
నానబెట్టిందట.
శీలకు చేయకపో వరకు అట్లే ఉంటుంది.
మరి ఏమే ఒక గంట మెలకతోటి ఉండి చేస్తే
మరి
నాతోటి కాదు,
ఇక ఏమనాలి ఇక నేను?
వెన్నెల అన్నతోటి అవుతుందా మేల్కుని చేసుడు?
ఏమైతుంది మరి?
నేను చూస్తున్నా కానీ వెన్నెల నీ దగ్గరనే ఉంటుందా?
పొద్దున్న దాకా వీళ్ళతో ఒర్రక తిరగబోక చెయ్యాలి.
వెన్నెల నీ దగ్గరనే ఉంటుందా? శంకులు పడుతుంది
పడితే ఏమో అనే భయానికి నేను బట్టలు పిండలేను తెలుసా.
ఇవాళ ఇవాళ
వా
మళ్ళీ నేను మర్చిపోతా, మీద అవి నా అంటాయి, నేను పిండి కూడా లాభం ఉండదు.
కారిపోతుండే, ఇవాళ కారిపోతుండే ఎప్పుడో.
అదో ముచ్చట.
పుడుతుండాలి.
నిజమక్క, ఏ చెప్తే మీరు నమ్మరు.
పడుతున్నాయా? పడుతున్నాయిరా.
పడుతున్నాయి బట్టలు తీసుకపోరి, వానొస్తుంది ఉరకరి.
వాన వస్తుంది, ఉరుకుర్రి.
వెన్నెల నిన్ను అప్పుడు చెప్పిన నేను తీయమని.
ఇలా క్యాన్సల్ కలకుట్లో.
అబ్బా మామని కూడా విలువరా.
నేను నాకు కట్టుకుంటా.
ఓ రామ పెద్దమ్మ,
కవితకి ఇంకా ఫోనే చేయలేదు.
ఇంకా అంగీలు ఉన్నాయి బయట.
రామ పెద్దమ్మ, వాన వస్తుంది, వాన వాన.
మరి అప్పటికి పోదామా, పెద్దమ్మ గుడికి మాట్లాడుకుందామా, లెక్కలు చేసుకుందాం ఫస్ట్.
పెద్దమ్మ గుడి కడతా
మరి కవితకి ఏడుంది పెద్దమ్మ గుడికి కాకపోతే
అందరికి అందరు దగ్గర పోసినాం.
అక్కడికి.
ఇక ఇలా కాగితాలు తీసుకున్నాం గంతే.
ఎంత రచ్చకి మొత్తానికి నా రస్తలేదు అక్క, కట్టెలు ఉంటే అయిపోతుంది మంచిగా చేస్తుంది.
మంచిగా నాని
అప్పుడు ఏత్తకున్నా సరే ఆన్ చేసిన.
వద్దన్న కైతక్క
కవితక్క కాదు, నా పేరు జ్యోతక్క. వెంకటపురంకి నేను కొత్తగా ఏం రాలే, పదకొండు ఏళ్ళు.
ఇగో నిన్ననో మొన్ననో మా ఇంటికి వచ్చిండే పోరు. వచ్చి మా అమ్ముందా మా అమ్ముందా మా అమ్ముందా మా అమ్ముందా మా అమ్మ మా అమ్మ అని ఇట్లా చూసిండు. లోపల దాచిపెట్టినా అని నేనన్నా. దెబ్బ దెంగుతా అంటుండు.
అన్నానా?
అనొద్దు అట్లా
అన్న బదులు ఆడుతుంది.
కనబడుతుంది మా అమ్మ నీకు అని రమ్య అన్నది.
అనొద్దు అనొద్దు. పోయింది. అవి తుఫాను ఉందంటుర్రా.
పాడద్దక్క, మేము ఇంకా వరి కొయ్యలేము.
నేనేమంటున్నా, పాడద్దనే అంటున్నా.
మేము బస్సు నల్లగా అవుతున్నాయి రా, కోసినవి కూడా నల్లగా అవుతున్నాయి. అట్లా తెల్ల అవుతున్నాం, ఇట్లా తెల్ల అవుతున్నాయి. మరి నల్లగా అయినాయి.
ఇప్పుడు వాన పడితే మేమైతే
ఎందుకావా
ఎత్తిరు ఎత్తిరు ఎత్తిండు.
ఎత్తిండట, ఎత్తిండు. అయితే
ఇప్పుడు ఆయన మనిషి
అదే మరి తక్కువ చేసుకుంటే నా తిండి నేను తక్కువ చేసుకుంటా, ఏం చేయొద్దు.
ఓ మామ, ముక్కులో ఎందుకు అట్లా పెట్టుకుంటున్నావు అది?
ఇగో
నవ్వుతున్నారు.
ఆ
తుమ్మనీకి
ఇలా
జ్యోతి కూడా అట్లనే పెట్టుకుంటది, జ్యోతి కూడా అట్లనే పెట్టుకుంటుంది
ఆ?
ఛీ, ఎప్పుడైనా
తుమ్ములు రానికి.
తుమ్ములు రాకుంటే పెట్టుకుంటారు కానీ
టైం పాస్ పెట్టుకుంటా కానీ మట గట్ల పని మార్చుకొని
అదే మరి.
మీరైతే మంచిగానే ఉంది.
ఓ మనిషి అట్లా ముచ్చట్లు పెడుతుర్రు నేను నిన్న. ఇక నాకు ఇక
జ్యోతక్కకు చూపి కారప్ప నూనె
సప్పుడెక్కుకోవాలి ఇన్నప్పుడు.
ఎందుకు మరి? అదే మరి వాళ్ళకి నేను మస్తు హెల్ప్ చేసిన, మరి
కలుపుకుండట భాష అగో ఏమన్నదట చేసిందట.
ఆ.
హెల్ప్ చేసిన వాళ్ళకి ఆ మాట అన్నది. ఇక నేను వేరే గల్లోళ్ళు.
అవి అవసరం ఉన్న ముచ్చట
అబద్ధం ఆడు.
ఆగు పాడుగాని కాబట్టి ఇది కూడా చూడు, పూజ
అదంతా కట్ చేయడే.
మా దేశ గట్లే ఉంటది రే జ్యోతి, మా దేశ గట్లే ఉంటది.
చేసుకో దేవుడి ఇంట్లో పెట్టుకొని.
ఇక చింతాకు ఇంత మంచిగా
అది చిన్నది నారెళ్ళకున్న ఓ రీతికమని ఉందని ఏదో ముంగటేసుకొని కూర్చుందామంటే she
అది గట్లే పెంట, అది పోతం చేస్తేనే మంచిగా
వస్తానా జదక్క?
ఇట్రా నువ్వు వచ్చి తీసుకురా.
కాదు, అందరికైతే మంచిదే జ్యోతి.